వైసీపీకి ఓటమి అవమానాలే కాదు, కీలక నేతల వివాహేతర సంబంధాలు కూడా పార్టీ పరువును బజారుకిడుస్తున్నాయి. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ఐదారుగురు నేతల వ్యవహారం పార్టీకి చెడ్డ పేరు తెస్తోంది. మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్, అంబటి రాంబాబు, విజయసాయిరెడ్డి, దువ్వాడ శ్రీనివాస్ ఇలా రోజుకో నేత ఇల్లీగల్ ఎఫైర్స్ తెరపైకి వస్తుండటంతో అసలేం జరుగుతుందో అర్థం కాక పార్టీ నేతలు తలలు పట్టుకుంటున్నారు. కేడర్ అయితే నోరు మెదపలేకపోతోంది. ఎన్నికల్లో 151 నుంచి 11 సీట్లకే పరిమితమయ్యి ఏం చేయాలో తోచక తాడేపల్లి టు బెంగళూరు తిరుగుతున్న జగన్కి ఈ వ్యవహారాలు తలంపులు తెస్తున్నాయంటున్నారు. ఓటమితో ఇప్పుడిప్పుడే తేరుకుంటున్న వైసీపీ అధినేతకి కొంతమంది నేతల వ్యవహార శైలి తలనొప్పిగా మారుతోంది. ముఖ్యంగా నాయకుల వివాహేతర సంబంధాలు తెరపైకి రావడం ఇబ్బందికరంగా తయారైంది. మా నేతలు శుద్ధపూసలు, మంచోళ్లు అంటూ జగన్ పదే పదే చెప్పిన వారంతా కేసులతో ఉక్కిరిబిక్కిరవుతున్నారు. అధికారంలో ఉన్నప్పుడు అడ్డగోలు వ్యవహారాలు నడిపిన నేతలకు ఇప్పుడు వాస్తవం బోధపడుతోంది. ఎవరు ఎప్పుడు బయటకు వచ్చి తమ బండారం బయట పెడతారోనని నేతలు భయపడిపోతున్నారు. కొంతమంది నేతలు సైలెంట్ అవుతున్నారు, మరికొందరు అజ్ఞాతంలోకి వెళ్ళిపోతున్నారు, ఇంకొందరు రాజకీయ సన్యాసం తీసుకుంటున్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతి వ్యవహారం ఎంతటి సంచలనం కలిగించిందో చెప్పాల్సిన పనిలేదు. ఆమె భర్త తన భార్య కడుపులో ఉన్న బిడ్డకు తండ్రి ఎవరు అంటూ ప్రశ్నించేసరికి వివాదం ప్రారంభమైంది. అటు తిరిగి ఇటు తిరిగి విజయసాయిరెడ్డిపై ఆ వివాదం పడింది. ఎంపీ విజయసాయిరెడ్డిపై నేరుగా ఆరోపణలు కూడా చేశారు. తనకేం తెలియదని, ఇదంతా మీడియా అద్భుత కల్పనే అంటూ విజయసాయిరెడ్డి కసుబుసుమన్న తర్వాత కనుమరుగయ్యారు. కనీసం ఆయన ఏపీలో కనిపించడం లేదు. అడపాదడపా ఢిల్లీలో పెద్దవాళ్లతో కనిపిస్తూ కాలం గడిపేస్తున్నారు. కూటమి ప్రభుత్వంపై ట్వీట్లు చేస్తూ కాలక్షేపం చేస్తున్నారు. ఎంపీ విజయసాయి ఘటన మరవకముందే ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ వివాదం బయటకొచ్చింది. దువ్వాడపై ఎన్నికలకు ముందు నుంచి విమర్శలు వస్తున్నా జగన్ పట్టించుకోలేదు. తొలుత భార్య వాణికి టెక్కలి టికెట్ ఇచ్చిన జగన్ తర్వాత దువ్వాడకు సీటిచ్చారు. మంత్రి అచ్చెన్నాయుడు చేతిలో దువ్వాడ ఘోర ఓటమి చవిచూడాల్సి వచ్చింది. దువ్వాడపైన ఎప్పటి నుంచో వివాహేతర సంబంధ ఆరోపణలు వచ్చినా ఇప్పుడు రచ్చకెక్కాయి. దువ్వాడ భార్య వాణి, ఆమె ఇద్దరు కూతుళ్లు తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు. ఈ వ్యవహారం రోజుకో మలుపు తిరుగుతోంది. గతంలో పవన్ 3 పెళ్లిళ్లపై దువ్వాడ వివాదాస్పద కామెంట్స్ చేశారు. హిందువు అన్నవాడు ఎవడైనా రెండో పెళ్లి చేసుకుంటాడా? రాముడు ఏకపత్ని వ్రతుడు, 3 పెళ్లిళ్లు చేసుకున్న పవన్ నీచుడు అంటూ సంబోధించారు. ఇప్పుడు దానినే హైలైట్ చేస్తూ జన సైనికులు దువ్వాడ శ్రీనును టార్గెట్ చేస్తున్నారు. నాడు దువ్వాడ చేసిన కామెంట్స్ ను హైలైట్ చేస్తూ కర్మఫలమంటూ ఎద్దేవా చేస్తున్నారు. గత 2 రోజులుగా మీడియాలో వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడపై కథనాలు వస్తున్నా వైసీపీ హైకమాండ్ స్పందించడం లేదు. ఎంపీగా ఉన్నప్పుడే గోరంట్ల మాధవ్ న్యూడ్ వీడియోతో అడ్డంగా పట్టుబడినా ఆయనపై చర్యలు తీసుకోలేదు. టికెట్ మాత్రం నిరాకరించారు. దీంతో ఆయన కనిపించకుండా పోయారు. వ్యక్తిగత వివాదాలతో చాలా మంది వైసీపీ నేతలు ఉక్కిరిబిక్కిరవుతున్నా వారికి టికెట్లిచ్చి పార్టీ పరువును మరింత పోగొట్టారని విమర్శలొస్తున్నాయి.
ఇటువంటి నేతల విషయంలో జగన్ సైతం పెద్దగా జాగ్రత్తలు తీసుకోలేదు, కనీసం పట్టించుకోలేదు కూడా. ఇలాంటి నేతలపై ఆనాడే చర్యలు తీసుకుని ఉంటే వైసీపీకి ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. ఇది ముమ్మాటికి జగన్ స్వయంకృతాపరాధమే అంటున్నారు. దువ్వాడ వ్యవహారంపై మాట్లాడటానికి ఎవరూ ముందుకు రావడం లేదు. అధికారంలో ఉన్నప్పుడు సముదాయించుకోవచ్చు, కానీ ఇప్పుడు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, లేకుంటే మూల్యం తప్పదు. మరి జగన్ ఆ సాహసం చేస్తారా?